సెట్విన్ ఆధ్వర్యంలో చదువుకున్న వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ ఇలా త్రిపాఠి. సెట్విన్ ఆధ్వర్యంలో చదువుకున్న యువత, విద్యార్థులకు వివిధ కోర్సుల్లో శిక్షణ ఇవ్వడం ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. ప్రత్యేకించి విద్యార్థులకు పదవ తరగతి, ఇంటర్మీడియట్ విద్య పూర్తయిన వెంటనే ఉద్యోగ అవకాశాలు లభించేలా ఒక ప్రణాళిక తయారు చేయాలని చెప్పారు. శనివారం ఈ విషయంపై సెట్విన్ ప్రతినిధులు జిల్లా అధికారులతో తన చేంబర్లో సమావేశం నిర్వహించారు. ముందుగా సెట్విన్ ద్వారా నిర్వహించే కోర్సులు, వాటికి సంబంధించిన అర్హతలు, ఇతర వివరాలతో జిల్లాలోని అన్ని సంక్షేమ కళాశాలలు, పాఠశాలలు, కేజీబీవీలలో అవగాహన కల్పించాలని, ఇందుకుగాను ఒక షెడ్యూల్ రూపొందించాలని, వచ్చే వారం ఈ అవగాహన కార్యక్రమం ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని సెట్విన్ ప్రతినిధి కొండపల్లి రేణుకకు నిర్దేశించారు. అలాగే విద్యార్థులతో పాటు చదువుకున్న నిరుద్యోగ మహిళలు మహిళా ప్రాంగణంలో బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ తదితర కోర్సులు శిక్షణ ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందించాలని, జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఈ విధమైన శిక్షణా తరగతులు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. అంతకుముందు సెట్విన్ ప్రతినిధి రేణుక మాట్లాడుతూ చదువుకున్న విద్యార్థులు, నిరుద్యోగ యువతకు సాంకేతిక నైపుణ్యం ఉంటే జీవితంలో రాణించడానికి అవకాశం ఉంటుందని, సెట్విన్ ద్వారా సుమారు ముప్పై కోర్సుల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, తమ శిక్షణా కాలం కేవలం మూడు నెలల నుండి ఆరు నెలలు మాత్రమే ఉంటుందని, దీని ద్వారా శిక్షణ పూర్తి చేసుకున్న వారికి డిప్లొమా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందని, ఏడవ తరగతి మొదలుకొని ఇంటర్ ఆపై పాస్ అయిన వారందరికీ నామమాత్ర ఫీజుతో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, విద్యార్థులు వారి విద్యను పూర్తి చేసుకున్న వెంటనే ఈ కోర్సులకు సంబంధించి సర్టిఫికేట్ వస్తుందని, తద్వారా వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుందని అన్నారు. గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, డిపిఓ వెంకయ్య, జిల్లా సంక్షేమ అధికారి కృష్ణవేణి, మైనార్టీ సంక్షేమ అధికారి Vijender Reddy, D T D O Chatru Naik, deputy D M H O Venugopal Reddy, ఆర్సీఓలు ఈ సమావేశానికి హాజరయ్యారు.